శ్రీకాకుళం జిల్లా పోలాకి మండలంలో పర్యటించారు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. ఈ సందర్భంగా డోలా నుంచి వనితి మండలం ఫ్లైఓవర్ వరకు 6 కోట్ల రూపాయలతో నిర్మించే రోడ్డుకు శంకుస్థాపన చేశారు. అటు చల్ల వలసల నుంచి చీడి వలసల వరకు నిర్మించే రోడ్డుకు కూడా శంకుస్థాపన చేశారు. అనంతరం మూలపేటలో బ్రహ్మాండంగా పోర్టు నిర్మిస్తున్నామని రామ్మోహన్ నాయుడు తెలిపారు. అంతర్జాతీయ స్థాయిలో ఎయిర్పోర్ట్ నిర్మాణం చేపడతామని పేర్కొన్నారు.
బ్రహ్మాండమైన పోర్టు కట్టిస్తున్నాం. అచ్చెన్నాయుడు గారి రథసారథ్యంలో నడుస్తుంది. అలాగే పక్కనే పలాస ప్రాంతంలో ఒక ఎయిర్పోర్ట్ ను కూడా నిర్మించే కార్యక్రమానికి మనం శ్రీకారం చుడుతున్నాం. నేను దేశమంతా ఎయిర్పోర్ట్లు అన్ని తిరుగుతున్నాను. ఎయిర్పోర్ట్లు ఎందుకంటే ఎయిర్పోర్ట్లకు మంత్రి నేనే. ఎయిర్పోర్ట్లు కానీ గాలిలో విమానాలు ఏమి చూసినా అవన్నీ కూడా నా శాఖ, నేనే అవన్నిటికీ కూడా చూసుకోవాలి. అటువంటిది ఎయిర్పోర్ట్లు దేశంలో ఎక్కడికి వెళ్ళినా శ్రీకాకుళం తాలూకు వ్యక్తులు ఒకరు గాని ఇద్దరు గాని 10 మంది గాని అక్కడ అందరూ కూడా కలుస్తుంటారు. వాళ్ళందరూ కూడా వచ్చి అడుగుతారు, అన్న ఎప్పుడో మేము అనుకొని ఉద్యోగాలు అనుకొని ఎయిర్పోర్ట్ల చుట్టూ తిరుగుతున్నాం, ఈ రోజు మేము దాని తాలూకా నష్టం ఏ రకంగా ఉంటుందనేది పోలవరం ప్రాజెక్టు చూస్తే తెలుస్తుంది. అంటే దేని మీద వాళ్ళకి దృష్టి లేదు. అలాంటిది మళ్ళీ మన ప్రభుత్వం వచ్చి ప్రజలకి మంచి చేయాలని రోడ్లు గాని, ఇల్లులు గాని, పెన్షన్లు గాని, రేషన్ కార్డులు గాని ఇలా ఒక్కొక్క వ్యవస్థని సరి చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. దానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించండి. మీకు మేలు చేయాలని మేము నిరంతరం కూడా కృషి చేస్తున్నాం. ఈ రోజు అదనంగా ఒక అదృష్టం ఏంటంటే కేంద్ర ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసే అవకాశం శ్రీకాకుళం పార్లమెంటు సభ్యుడిగా మీ అందరి ద్వారా నాకు వచ్చింది. దగ్గర మూలపేటలో బ్రహ్మాండమైన
కొందరు పోలీసులు